రాముడి కంటే కృష్ణుడి కంటే ప్రపంచంలో సకల దేవతల కంటే గొప్పవారు ఎవరో తెలుసా ఒక లేకుండా చెబుతున్నా నాకు పక్షపాతం లేదమ్మా కనకదుర్గా దేవి అందరికంటే గొప్ప దేవత లోకమాత జగన్మాత లలితాదేవిని మించినటువంటి భగవత్ శక్తి ప్రపంచం మొత్తం మీద లేదు ఏ దేవుడు శక్తి నేనా మనం సందేహించచ్చు కానీ లలితాదేవి శక్తి పరాకాష్ట ఇంకా పరాశక్తి పరాకాష్ట ఆవిడ అత్యంత శక్తి ఉంది ఆ శక్తి లలిత పేరు మీద ఉన్న శక్తి కరుడు ప్రయోగించిన శక్తి సామాన్యం కాదు ఆ లలితా శక్తి ముందు కృష్ణ శక్తి కూడా పనిచేయదు ఆయన భయపడ్డాడు కుర్చుడు అంత వాడైపోయి ఇది అమ్మవారి శక్తి ఇది అమ్మవారి శక్తి ఎందుకంటే శ్రీరాము లలితాదేవి శ్రీకృష్ణ శ్యామలా రాముడు అంత అందమైన వాడు ఎందుకేటంటే లలితాదేవి రూపం శ్రీకృష్ణుడు అంత ఘనకార్యాలు ఎందుకు చేయగలిగాడు అంటే శ్యామలాదేవి అమి